అందరికీ నమస్కారం. ముగ్గు వేసే సమయంలో ఈ తప్పులను అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయడం వల్ల మీ ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒక్క పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. అయితే ఇప్పుడు అమ్మాయిలకు ముగ్గు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేస్తారు? ముగ్గు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? అసలు ముగ్గు ఏ సమయంలో వేయాలి? ఎవరు వేయాలి? ఎవరు వేయకూడదు? మన హిందూ ధర్మంలో ముగ్గు గురించి ఏం చెప్పబడింది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేసే సైడ్ డిజైన్స్ విషయంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్నివ్వండి. ఇక వీడియోలోకి వస్తే ఇప్పుడు ఉన్న కాలంలో ఇంటి ముందు బియ్యపిండితో కన్నా పెయింటింగ్ ముగ్గులు ఎక్కువగా అయిపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు వాకిళ్లను శుభ్రంగా చేసి కడిగి చక్కగా బియ్యపిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులను వేయాలి. ఇలా చేస్తేనే ఇంటిలో లక్ష్మి నిలుస్తుంది. అలాగే చాలామంది ఇంటి ముందు వేసే ముగ్గును కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్యపిండిని కలపాలి. ఇలా ముగ్గు పిండిలో బియ్యపిండి కలపడం వల్ల ముగ్గు చాలా చక్కగా వస్తుంది. అలాగే దేవుని గదిలో గుమ్మంపై వేసే ముగ్గు బియ్యపిండితోనే వేయాలని పండితులు చెబుతున్నారు. మీరు గుమ్మాన్ని రంగురంగుల కలర్స్తో చక్కగా డిజైన్స్తో అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్యపిండితో ముగ్గుని వేయాలి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారాలు ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. మేము ఇన్ని రోజులు చేయలేము అనుకునేవారు మంగళవారం లేదా శుక్రవారం ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదా గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారంకి సరిపోతుంది. ఇక మిగిలిన రోజులలో గుమ్మంపై పువ్వులు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గు బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఆ ముగ్గుని కడగడం అని ఆ రోజు ఇంటి ముందు ముగ్గు వేయరు. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మీరు ఎంత ముందు రోజు ఎంత పెద్ద ముగ్గు వేసినా ఆ నెక్స్ట్ డే మాత్రం ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి. మనం ఏ రోజు వంట ఆ రోజు చేసుకుంటున్నప్పుడు ఏ రోజు ముగ్గు ఆ రోజున వేసుకోవాలి. మరికొంతమందికి ఉదయం కొన్ని రకాల కారణాల వల్ల ముగ్గు వేయడం అవదు. అలాంటి వారు రాత్రిపూట వేసుకుంటారు. అయితే ఇలా వేయటం కూడా తప్పే అని శాస్త్రాలలో చెప్పబడింది. ఒకవేళ మీరు రాత్రి వేళ ముగ్గు వేయాలని అనుకుంటే 8 తర్వాత ముగ్గుని వేయండి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చేసాక అంటే బారెడు పొద్దెక్కాక ముగ్గుని వేయకూడదు. 5:30 నుండి 6:30 లోపు ఇంటి ముందు ముగ్గుని వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే 6:30 లోపు ముగ్గు ఉంటుందో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గుని వేయరు, తడి వల్ల ముగ్గు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే పొడిబారే అంతవరకు ముగ్గు వేయకుండా అస్సలకే ఉండకూడదు. అంతవరకు ముగ్గు వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడు ముగ్గుని వేసేయాలి. పొడిబారిన నేలపై ముగ్గు వేయడం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంటిలో దీపం పెడుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కరువవుతాయి. తులసి చెట్టు దగ్గర మరియు ఇంటిలో దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజుకా రోజు ముగ్గు ఏ రోజుకా రోజే వేసుకుంటే చాలా మంచిది. మీరు తులసి కోట చుట్టూ డిజైన్స్ కోసం కొన్ని డిజైన్స్ వేసినా బియ్య పిండితో లేదా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముగ్గు వేయమన్నాం కదా అని పెద్ద పెద్ద ముగ్గులను వేసి ఇతరులు నడవడానికి ఇబ్బంది పడేలాగా చేయకండి. మీ ఇంటి ముందు వేసిన ముగ్గు ఇతరులు తొక్కడం వల్ల వారికి ఎంత దరిద్రం పడుతుందో మీకు కూడా అంతే దరిద్రం పడుతుంది. కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గుని అస్సలు వేయకూడదు. ఇంటిలో ఆలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏడుస్తూ కూడా ముగ్గులను అస్సలు వేయకూడదు. స్వచ్ఛమైన మనసుతో పూర్తి శ్రద్ధతో ముగ్గుని వేయాలి. అలాగే ముగ్గు తప్పు వచ్చిందని కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడిపెట్టి ముగ్గుని చెరపండి.
ఇప్పుడు చెప్పిన తప్పులు మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేయండి. అలాగే ముగ్గు వేసే ముందు ఈ జాగ్రత్తలను పాటించండి. ఇంకొక విషయం ఏమిటి అంటే కూర్చుని ముగ్గులు వేయకూడదు, నడుము వంచి ముగ్గులు వేయాలి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీ శ్రద్ధంతా ముగ్గుపైనే ఉంటుంది. ఇక ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత గీసే సైడ్ డిజైన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డుగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయటం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డుగీతలు తప్పనిసరి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకము కాదు. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లోకి రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే 14 చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద 4 గీతలతో కూడిన ముగ్గును వేయాలి. దైవ కార్యాలలో కూడా 4 గీతలతో కూడిన ముగ్గులను వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం స్వస్తిక్ శ్రీ గుర్తులను పోలిన ముగ్గులను వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే ఏ ముగ్గు ఎక్కడ వేయాలో కూడా చెప్తుంది శాస్త్రం. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో అక్కడ పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులను వేయాలి.
శివాలయంలో 8 పలకల ముగ్గులు, అష్టలింగ ముగ్గులు వేస్తారు. అమ్మవారి ఆలయాల్లో అష్టదళ ముగ్గులు, శ్రీచక్రాల ముగ్గులు వేస్తారు. అందుకే ముగ్గే కదా తేలికగా తీసుకోకండి. ప్రతి ముగ్గు మనకు తెలియని దేవతా చక్రాలు ఉంటాయని గుర్తించండి. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ల దగ్గర చూస్తే ముగ్గుల ప్రస్తావన రామాయణం, భాగవతం, మహాభారతంలో కూడా ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకే లోగిలి ముందు రంగోలీలను వేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని, అందులోనూ స్వస్తిక్, గో, పద్మ, గద, శంఖం వంటి డిజైన్లను వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఉదయాన్నే బియ్యపు పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుక, కాకితో పాటు ఇతర కీటకాల కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయటం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముగ్గు వేయటం వల్ల మనకు ఎన్ని లాభాలు కలుగుతాయో, మీరు వేసే చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. అలాంటి ముగ్గు విషయంలో ఎలాంటి దోషాలను చేయకుండా మీరు జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది సిరి సంపదలను, ఆయురారోగ్యాలను మీ సొంతం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for the watching.
ఉన్న అలవాటు ఏమిటంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు. కానీ అలా పెట్టకూడదు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని వెళ్ళిపోతుంది వదిలి. ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చాలా మంది ఆడవారు గుమ్మం దగ్గర కూర్చుని అన్నాన్ని తింటూ ఉంటారు. అలా తినకూడదు. అందులో గుమ్మం దగ్గర కూర్చుని మాంసాహారం అస్సలు తినకూడదు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం ముందు అదే ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతూ ఉంటారు లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అసలు మీ ఇంటికి రాదు, నెగటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు, ఈ వస్తువులు పెట్టవద్దు. అలాగే గడపకు ఎదురుగా వేసి డోర్ మేట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి అస్సలు రాదు. కనుక డోర్ మేట్లు కూడా ఎప్పుడూ నీటుగా ఉండేలాగా చూసుకోవాలి. అదే విధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మేట్లు బ్లాక్ కలర్ లో ఉండకూడదు, రెడ్ గ్రీన్ కలర్ లో ఉంటే చాలా మంచిది. అదే విధంగా సింహద్వారం పక్కన కానీ దగ్గర కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్ బిన్లు లాంటివి అస్సలు ఉంచకూడదు. చీపుర్లు కూడా గుమ్మం దగ్గర పెట్టకూడదు. కొంతమంది ఆడవారు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు. అలా చేస్తే ఇంటి యజమానికి గండం అనే శాస్త్రాలలో ఉంది. కనుక గుమ్మం మీద ఎప్పుడూ కూడా తలపెట్టి నిద్రించవద్దు, అది చాలా పెద్ద దోషం. చాలా మంది గుమ్మం పక్కన చీపుర్లు పెడుతూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. దాని వలన ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. పగిలిన వస్తువులను కూడా గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధనమంతా కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. చిన్న పిల్లలు కూడా గడప మీద కూర్చొని నిల్చొని ఏడవకూడదు. చాలా మంది పిల్లలు గుమ్మంపై నించొని ఏడుస్తూ ఉంటారు. మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఈ పొరపాటు కూడా చేయకూడదు. ఈ పొరపాటు జరగకుండా ఆడవారు ఖచ్చితంగా చూసుకోవాలి. ఏడిస్తే ఇంటికి అంటే చిన్న పిల్లలు గుమ్మంపై నించొని ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఈ తప్పు పనులు గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు. అలాగే గుమ్మం ముందు చాలా మంది గుమ్మడికాయలు, కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు. కానీ అవి కుళ్ళిపోయిన వాటిని తీయకుండా అలాగే వదిలేస్తారు. అలా కుళ్ళిపోయిన పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లను పెడుతూ ఉంటారు. లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. కానీ అలా చెంబుతో నీటిని 3 రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదని పండితులు చెబుతూ ఉన్నారు. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.